హిందీని నేషనల్ లాంగ్వేజ్ అన్నాడని మంత్రి నారా లోకేష్ మీద చాలామంది దుమ్మెత్తిపోస్తున్నారు. నారా లోకేష్ చెప్పిన దాంట్లో చిన్న అవగాహన లోపం ఉంది. కానీ దాన్ని పట్టుకొని చేస్తున్న విమర్శల్లో అసలు విషయం కంటే పొలిటికల్ యాంగిలే ఎక్కువ ఉంది. ఇండియా టుడేకి ఇచ్చిన ఇంటర్వ్యూలో లోకేష్ ఏమన్నాడో ఒకసారి చూద్దాం.
The whole discussion is about languages, and it's very unfortunate that languages are being pitted against each other. India understands the importance of mother tongue. But at the same time, Hindi is our national language.
No, it's not.
It is. I've learned Hindi.
Hindi, it's not a national language.
It is our national language, and we should take it forward.
No. Okay, so, okay, let me
Why should we not? I mean, my question here is that why should we not learn Hindi? Why should we just say that we should, why are we pitting Tamil against Hindi, Telugu against Hindi? It's not about it.
ask you this way. I'll tell you what the issue is, and it comes down to this. Should Hindi be the link language in this country? Yes or no?
Absolutely.
Yes? Because that's what the other South parties disagree with you.
It is. Well, Telugu Desam Party stands for the Telugu.
Because for them, it's English should be the link language, not Hindi.
English already is the link language, no second thoughts about it. But at the same time, there's nothing wrong in our kids learning Hindi. Why are we so scared about it? In fact, we should learn more languages.
Okay with Hindi being a link language.
Absolutely.
So Lokesh ఏమంటాడు? మాతృభాష ప్రాధాన్యాన్ని ఎన్డీఏ గుర్తిస్తోంది, అదే సమయంలో హిందీ మన జాతీయ భాష, నేర్చుకుంటే తప్పేంటి అన్నాడు. ఇక్కడే అందరూ చెలరేగిపోయింది. హిందీని పట్టుకొని జాతీయ భాష అంటాడా, ఆయనకి ఈ విషయం కూడా తెలియదు, ఇది ఘోరం అని విరుచుకుపడ్డారు. అవును, మన రాజ్యాంగం ఏ భాషని జాతీయ భాషగా గుర్తించలా. ఆర్టికల్ 343 ప్రకారం హిందీ మన దేశానికి అధికార భాష. దాంతోపాటు ఇంగ్లీష్ను కూడా అసోసియేట్ అధికార భాషగా గుర్తించారు. అంటే జాతీయ స్థాయిలో అన్ని అధికార కార్యకలాపాలు హిందీ, ఇంగ్లీష్లో జరుగుతాయి అని. వీటితో పాటు మనకి 22 షెడ్యూల్డ్ భాషలు ఉన్నాయి. వీటిల్లో తెలుగు, తమిళం, కన్నడం లాంటివి ఉన్నాయి. షెడ్యూల్డ్ భాషలకి రాజ్యాంగపరంగా గుర్తింపు ఉంది, కానీ అవి జాతీయ స్థాయిలో అధికార భాషలు కాదు. అంటే జాతీయ స్థాయిలో అధికార భాష హోదా హిందీకి, ఇంగ్లీష్కి మాత్రమే ఉంది. హిందీతో పాటు మిగతా షెడ్యూల్డ్ భాషలైన 22 భారతీయ భాషలకి అధికార గుర్తింపు ఉంది, కానీ వాటిని జాతీయ స్థాయిలో అధికార భాషగా వాడరు.
ఈ సున్నితమైన తేడాని యాంకర్ గారు గుర్తు చేసినా మంత్రి నారా లోకేష్ వెంటనే గుర్తించలేదు అనే మాట వాస్తవం. అయితే నిజానికి లోకేష్ మాట్లాడిన స్ఫూర్తి వేరు. కొత్త నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ గురించి ప్రశ్న అడిగినప్పుడు మాతృభాష ప్రాధాన్యాన్ని ఎన్డీఏ గుర్తిస్తోంది, అదే సమయంలో లింక్ భాషగా ఇంగ్లీష్తో పాటు హిందీ ఉంటే తప్పేంటి అని అన్నాడు. నిజానికి ఇప్పుడు ఆల్రెడీ ఇంగ్లీష్తో పాటు హిందీ అనుసంధాన భాషగా ఉంది. అయితే జాతీయ స్థాయి భాష అని చెప్పటానికి నేషనల్ లాంగ్వేజ్ అనే మాటను వాడటం లోకేష్ చేసిన పొరపాటు. విద్యాశాఖ మంత్రిగా ఉన్నాడు కాబట్టి ఈ నువాన్సెస్ విషయంలో లోకేష్ గారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలి. చాలామంది విమర్శలు చేయడానికి ప్రధాన కారణం ఈ మధ్యకాలంలో నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో భాషల గురించి వచ్చిన వివాదం. కొత్త పాలసీ ద్వారా బీజేపీ వాళ్ళు హిందీని దక్షిణాది మీద రుద్దుతున్నారు అనే అభిప్రాయం ఉండటం. నిజానికి 2020 NEP అంటే నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో భాషలకు సంబంధించి ఏముందో చాలామందికి తెలియదు. 2020లో వచ్చినటువంటి NEPలో 3 లాంగ్వేజ్ ఫార్ములాని కొత్తగా ప్రవేశపెట్టలా. ఇది 1968 నుంచి అమల్లో ఉంది. ఒక్క తమిళనాడు మాత్రం అప్పట్లోనే మేము తమిళం ఇంగ్లీష్ తప్ప మూడో భాష నేర్పించాం అని అన్నారు. అప్పటి నుంచి అక్కడ 2 లాంగ్వేజ్ ఫార్ములాయే ఉంది. 68లో వచ్చిన విధానంలో దక్షిణాది రాష్ట్రాల్లో మూడో భాషగా తప్పనిసరిగా హిందీ నేర్పించాలని ఉంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆ విధంగా హిందీని తప్పనిసరిగా నేర్పేవాళ్ళు. ఇప్పుడు 2020లో బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చిన NEPలో నిజానికి ఈ విషయంలో చాలా వెసులుబాటు ఉంది. మాతృభాష ఇంగ్లీష్తో పాటు మూడో భాషగా ఏ భాషనైనా నేర్పించుకునే స్వాతంత్రం రాష్ట్రాలకి ఈ కొత్త NEP ఇచ్చింది. సో ఆ రకంగా చూసినప్పుడు గతంలో కంటే NEP 2020 ఈ విషయంలో రాష్ట్రాలకి పూర్తి స్వేచ్ఛనిచ్చింది. అంటే హిందీని 3 లాంగ్వేజ్ ఫార్ములా కింద హిందీయేతర రాష్ట్రాల్లో తప్పనిసరిగా నేర్పించాల్సిన అవసరం లేదు. అలా ఉందనే దురభిప్రాయంతో ఈ విషయంలో చాలామంది ఆవేశపడతా ఉంటారు. కాబట్టి ఇక్కడ లోకేష్ మాట్లాడింది ఏంటంటే, ఆల్రెడీ హిందీ ఇంగ్లీష్ భాషలు లింక్ భాషలుగా ఉన్నప్పుడు ఇంగ్లీష్తో పాటు హిందీ నేర్చుకుంటే తప్పేమీ లేదు అని. అంత మాత్రానికే హిందీని నేషనల్ లాంగ్వేజ్ని సంబోధించాడు కాబట్టి దానికి అర్థం హిందీని బలవంతంగా రుద్దటాన్ని ఆయన సమర్థిస్తున్నాడు అన్నట్టుగా వక్రీకరిస్తున్నారు.